హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు నేను తోటకూర చపాతీ అయితే చేస్తున్నాను. ఈ ఈ విధంగా తోటకూర అయితే తెచ్చి పెట్టుకొని సన్నగా తరగాలండి. ఈ విధంగా కాడలు తీసేసి సన్నగా తరిగి పెట్టుకోవాలి. పిండిలో కలిపేటప్పుడు ఏంటంటే కొంచెము వెడల్పుగా అయితే పిండి సరిగా కలవడానికి కుదరదు, అందుకని ఈ విధంగా తరగాలి. తోటకూర తాలింపు చేసిన పప్పులో వేసిన పిల్లలు పెద్దగా ఇష్టపడరు. అదే గనక తోటకూర చపాతీ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్ మీరు. ఒక కట్ట తోటకూర అయితే తెప్పించాను నేను. అది మొత్తము సన్నగా అయితే తరిగి పెట్టేశాను. ఈ విధంగా తరిగి మొత్తం కట్ చేసి పెట్టుకున్నాను. ఇది మొత్తము నీళ్ళలో వేసి శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి పక్కన.
फुर्सद दिखा रहे भी अच्छा दिखे समझ आदमी।
తోటకూర అయితే కడుగుతున్నానండి. కడిగి పక్కనైతే పెట్టుకుందాము. ప్లేట్లో తీసుకొని పెట్టుకుంటే ఒక పావు కిలో గోధుమ పిండి అయితే తీసుకుంటున్నాను. ఆ పిండి మొత్తం గిన్నెలో అయితే వేసుకొని ఇప్పుడైతే పిండి బాగా కలుపుకుందాము. ముందుగా సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి పావు కిలోకి. తర్వాత జీలకర్ర అండి. జీలకర్ర ఒక టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. జీలకర్ర వేసినందువల్ల చాలా రుచి వచ్చేసిద్ది. ఇప్పుడు ఒక నాలుగు ఎండుమిర్చి కూడా చిన్న చిన్న ముక్కలుగా అయితే తుంచి వేసుకుంటున్నాను. ఎండుమిర్చి కొంచెం కారంగా ఘాటుగా ఉండిద్ది బాగా, అందుకని చెప్పేసి చిన్న చిన్న ముక్కలుగా వేసుకుంటున్నాను. ఒక నాలుగు లేకపోయినా ఒక రెండు వేసుకున్నా సరిపోతుంది. కొంచెం కారం కావాలనుకుంటే ఒక నాలుగు వేసుకోవచ్చు. ముందు ఇంతవరకు బాగా కలుపుకోవాలి. మొత్తం జీలకర్ర, ఎండుమిర్చి, సాల్ట్ మూడు కలిసేటట్టు బాగా కలుపుకోవాలి.
ఇది మొత్తం కలిపిన తర్వాత చివరగా తోటకూర అయితే అందులో వేసుకొని బాగా కలుపుకుందాము. కొంచెం నీళ్లు కూడా వేసుకొని. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే బాగా కలుపుకోవాలి. ముందు ఆ తోటకూర మొత్తం నాలుగు వైపులా కలిసిన తర్వాత నీళ్ళైతే వేసుకోవాలి. కొంచెం కొంచెంగా నీళ్లు వేసుకుంటూ కలుపుకోవాలి. ఎందుకంటే ఈ తోటకూర వేసాం కాబట్టి అర్థం కాదు, అందుకని కొంచెం కొంచెం నీళ్లతో కలుపుకోవాలి. ఒకసారి వేస్తే పలుచగా అయిపోయిద్ది పిండి మొత్తము. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అలాగే ఒక సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, ఒక లైక్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల ఈ వీడియో చాలా మందికి చూడడానికి అవకాశం అయితే ఉండిద్ది. తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఆకుకూరలు బాగా తినండి, కళ్ళకు చాలా మంచిది. అందులో పిల్లలకైతే ఇంకా బలం వస్తుంది, చాలా మంచిదండి. నేనైతే ఎక్కువ తినిపిస్తూ ఉంటాను పిల్లలకి, రెండు మూడు సార్లు వారంలో ఖచ్చితంగా తినిపి తింటారు మా పిల్లలు. అందుకని మీరు కూడా అలాగే చేసి పెట్టండి, కళ్ళకు చాలా చాలా మంచిది. ఈ పిండి మొత్తం కలిపిన తర్వాత చివర్లో కొంచెం అయితే నూనె వేసుకొని కలుపుకుంటున్నాను. కొంచెం మృదుగా వచ్చింది చపాతీ. పిండి కలిపిన తర్వాత ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టేద్దాము, బాగా నానిద్ది లోపు. పది నిమిషముల తర్వాత పిండి తీసుకొని చిన్న చిన్న ఉండలుగా అయితే చేసుకొని మీడియం సైజులో చపాతీ అయితే చేసుకుందాము. ఉండలైతే చేసేసాను. ఇప్పుడు ఒక ఉండ తీసుకొని చపాతీ అయితే చేస్తున్నాను. ఈ విధంగా కొంచెం పిండి చల్లుకొని చేసుకోవాలండి. రౌండ్ షేప్లో అయితే రాదు, ఎందుకంటే తోటకూర వేసాం కాబట్టి కొంచెము ఎగుడు దిగుడుగా వచ్చిద్ది. మరీ పలచగా కాకుండా ఒక రకంగా మందంగానే చేసుకోవాలి. ఇది మరీ పలచగా చేయడం వల్ల విరిగిపోయిద్ది, మొత్తము విరబడిపోయిద్ది.
ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా చపాతీలు తయారు చేసుకొని మొత్తం పక్కన పెట్టుకొని తర్వాత స్టవ్ మీద పెట్టేసి చపాతీ అయితే కాల్చొచ్చు. స్టవ్ మీద అయితే ప్యాన్ పెట్టేశాను. ప్యాన్ బాగా వేడెక్కిన తర్వాత చపాతీ అయితే వేసుకుంటున్నాను. కొంచెం ముందుగా మామూలుగా వేసేసి అటు తిప్పిన తర్వాత అప్పుడైతే ఆయిల్ అయితే వేసుకోవాలి. ఈ విధంగా ముందు మామూలుగా ఆయిల్ లేకుండా చపాతీ కాల్చేసి తర్వాత ఆయిల్ వేసుకుంటే చాలా బాగా వచ్చేసిద్ది. లైట్ కలర్ గోల్డ్ కలర్గా బాగా వచ్చిద్దండి చపాతీ. ఇంతేనండి సింపుల్ తోటకూర చపాతీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి తప్పకుండా. వేడి వేడి మీద తింటే గనక అసలుకి అద్భుతంగా ఉండిద్దండి. మీరు ఒకసారి తింటే గనక మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలనిపించిద్ది. వేడి వేడి మీద అయితే తినేసేయాలి. అసలు కూర కూడా అవసరం లేదండి, మామూలుగా తినేయచ్చు. నేనైతే తింటున్నాను. బాగా కాలిపోతుందండి చపాతీ అయితే. ఆ వాసనకే తినేయాలనిపించిద్ది అసలు. చేయంగానే వెంటనే తినేయాలనిపించిద్ది. చూడండి ఎంత మృదుగా ఉందో చపాతీ, స్మూత్గా చాలా బాగుండిద్ది ఫ్రెండ్స్. జీలకర్ర వేయడం వల్ల ఇంకా టేస్ట్ అనేది ఎక్కువ అయింది. జీలకర్ర యాడ్ చేస్తే చాలా బాగా వచ్చిద్ది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మంచి మంచి వీడియోలతో మీ ముందుంటాను. అంతవరకు బాయ్.